ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు అని ఎదురు చూస్తున్న ఫౌండర్స్కు మరి త్వరలోనే గుడ్ న్యూస్ వచ్చే అవకాశం. సాస్ యొక్క అంతిమ శక్తికి సిద్ధంగా ఉండండి. మరి సాఫ్ట్వేర్ యాజ్ ఏ సర్వీస్ భవిష్యత్తు ఖచ్చితంగా మారబోతుంది మరియు ఆన్పాసివ్ ఈ విప్లవానికి నాయకత్వం వహిస్తూ ఉంది. మా విప్లవాత్మక పర్యావరణ వ్యవస్థలు మరియు ప్రత్యేకమైన సాంకేతికలతో మేము డిజిటల్ ల్యాండ్స్కేప్ను పునర్నిర్వచించుకుంటున్నాము. 50 కంటే ఎక్కువ సాస్ ఉత్పత్తులు రావడం అనేది నిజంగా ఒక అద్భుతం. అదేవిధంగా కంపెనీలో మరి 14 లక్షల వ్యవస్థాపకులు ఉండడం మరి ఇదొక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కృత్రిమ మేధస్సు కానీ, బ్లాక్ చైన్ టెక్నాలజీ కానీ, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ కానీ, సైబర్ భద్రత మరియు క్లౌడ్ కంప్యూటింగ్ ఇవన్నీ అత్యంత బలాలు ఆన్పాసివ్ కంపెనీకి. మరి ఐకాన్ మరియు ప్రైవేట్ డేటా సెంటర్లో ఆల్రెడీ నమోదు చేయబడింది మన డీటెయిల్స్. ఇంకా గ్లోబల్ పేమెంట్ గేట్వేలు, వ్యూహాత్మక భాగస్వామ్యాలు, అంటే గ్లోబల్ పరంగా పేమెంట్ గేట్వేలు నిర్వహించడం అసలు ఇంకో గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా భాగస్వామ్యాలు మరి ప్రతి కంపెనీతో ఇది వ్యూహాత్మకంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని బట్టి కంపెనీ వృద్ధిని ఎవ్వరు ఆపలేరు అని క్లియర్గా చెప్పవచ్చు. మరి ప్రతి గొప్ప పరివర్తన దృఢమైన పునాదితో ప్రారంభమవుతుంది. అంటే ప్రపంచంలో మార్పు రావాలంటే అంత సులభం కాదు. అయితే ఒక దృఢంగా ఉండే ఒక పునాది వేయగలిగితే షూర్గా ఇది జరుగుతుంది. మరియు ఆన్పాసివ్ 25 శక్తివంతమైన పదార్థాలను అందిస్తూ ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత సమగ్రమైన సాస్ ప్లాట్ఫామ్గా మారుతుంది. ఏఐ ఆధారిత ఆటోమేషన్ నుండి మెరుగైన సైబర్ భద్రత కోసం ఆన్పాసివ్ భవిష్యత్తును నియంత్రించడానికి రూపొందించబడింది. ఖచ్చితంగా ఏఐ సపోర్ట్తో ఆటోమేషన్ అనేది చాలా ప్రముఖ పాత్ర వహించబోతుంది. అందుకే కాకుండా నేటి కాలంలో ముఖ్యమైన సమస్య సైబర్ భద్రత. మరి వాటిని కూడా కంట్రోల్లో పెట్టడానికి మరి ఆన్పాసివ్ ఖచ్చితంగా భవిష్యత్తు నియంత్రించడానికి మరి రూపొందించబడింది. విశ్వాసాన్ని అందరం కాపాడుకుందాం, దీన్ని గెలవడానికి ఉపయోగించండి. Innovation plus automation plus community is equal OnPassive. మరి ఆన్పాసివ్ అంటే ఈ మూడు మూడు కలయిక అని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ కమ్యూనిటీ అంటే అందరు మనుషులు, ఆటోమేషన్, అదేవిధంగా ఇన్నోవేషన్. కాబట్టి ఓఎస్ కొత్త ఉత్పత్తులు మరియు రాబోయే ప్రపంచ లాంచ్లతో మేము మార్కెట్లో చేరడమే కాకుండా దానికి కొత్త అధ్యాయం కూడా లిఖించబోతున్నాము. ఆన్పాసివ్ అనేది ప్రపంచం ఎదురు చూస్తున్న సాస్ పవర్ హౌస్. మరి ఈ విప్లవంలో పాల్గొనడానికి మీరు సిద్ధంగా రెడీ అయి ఉన్నారా? మరి మీ అందరి భవిష్యత్తు, దేశాల భవిష్యత్తు, ప్రపంచవ్యాప్తంగా మారబోయే భవిష్యత్తు మరి అతి త్వరలో ప్రారంభం కానుంది. ఇంకా అది ఫౌండర్స్, మరి వీడియోలో చాలా ముఖ్యమైన విషయం. ఇంకొక విషయం మనం మాట్లాడుకుంటే, అతుకులు చెల్లింపు అనుభవాన్ని అందించడానికి ఆన్పాసివ్ వివిధ చెల్లింపు గేట్వేలతో భాగస్వామ్యం కలిగి ఉంది. మరి చెల్లింపు గేట్వే అంటే మనకు పేమెంట్స్ విత్డ్రా చేసుకున్నప్పుడు ఎవరు చెల్లిస్తారంటే చూడండి, Geetha, PayPal, Razorpay, PayU, Worldpay, Cyber Source, Blue Snap. మరి భాగస్వామ్యాలు ఆన్పాసివ్ను అనేక రకాల చెల్లింపు ఎంపికలు అందించడానికి వీలు కల్పిస్తాయి. మరి వేటి వేటితో అంటే క్రెడిట్ డెబిట్ కార్డులు, డిజిటల్ వ్యాలెట్లు అంటే పేపాల్, యాపిల్ పే అలాంటివి, నెట్ బ్యాంకింగ్, యూపీఐ అంటే ఏకీకృత చెల్లింపుల ఇంటర్ఫేస్ అనేది, మరి ఆన్లైన్ బ్యాంకింగ్. ఈ విధంగా మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన ఫౌండర్లకు కానీ వచ్చే అఫిలియేట్లకు కానీ మరి విత్డ్రా పెట్టుకున్నప్పుడు వాటికి చెల్లించాలంటే ఖచ్చితంగా ఇలా వరల్డ్ వైడ్ చాలా రకాల చెల్లింపు గేట్వేలు అయితే ప్రస్తుతానికి మన ఆన్పాసివ్ వాటితో భాగస్వామ్యం కలిగి ఉంది. ఇంకా ఈ ముఖ్యంగా మన ఇండియా వాళ్ళకు ఈ నెట్ బ్యాంకింగ్ కానీ, ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ, యూపీఐ కానీ చాలా ఉపయోగకరంగా ఉండబోతుంది. ఇంకా క్రెడిట్ డెబిట్ కార్డులు కూడా వస్తాయి కాబట్టి అందరికీ చాలా ఉపయోగంగా ఉండబోతున్నాయి. బహుశా చెల్లింపు గేట్వేలలో కలిసిపోవడం ద్వారా ఆన్పాసివ్ తన వినియోగదారులకు అనుకూలమైన మరియు సురక్షితమైన చెల్లింపు అనుభవాన్ని ఖచ్చితంగా అందిస్తుంది. ఎందుకంటే అన్ని ఉత్పత్తులు మరి అన్ని రకాల బ్రాండింగ్, వీటితో పాటు మరి ఇంపార్టెంట్ విషయం ఏదంటే అందరికీ పేమెంట్ గేట్వే ద్వారా అమౌంట్ను చెల్లించడం. ఇంతకుముందు మనకి ఇది లేదు కాబట్టి గత 2 సంవత్సరాల క్రితం మరి పెట్టుకున్న విత్డ్రాలు ఇప్పటికీ అవి సక్సెస్ఫుల్ కాలేదంటే మనకు ఇన్ని రోజులు ఈ పేమెంట్ గేట్వే అనేది అందుబాటులో లేదు. కాబట్టి వీటన్నిటితో కంపెనీ ఎప్పుడైతే మరి సమన్వయం కుదుర్చుకుందో ఇప్పటి నుంచి అందరికీ ఈజీగా పేమెంట్ అనేది రాబోతుంది. ఇవన్నీ మనకు గుడ్ న్యూస్గా చెప్పవచ్చు ఫౌండర్స్. అది ఈ వీడియోలో ముఖ్యంగా సాస్ గురించిన అద్భుతమైన విషయం మరియు పేమెంట్ గేట్వే గురించిన విషయం. మరొక వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. We are in it to win it. జై onpassive, జై ఆస్మ ఫర్ ఎస్ఆర్.